హలో puttur, అందరికీ నమస్తే అండి. మన Putturకి దగ్గరలో వారాహియమ్మన్ టెంపుల్ ఉందని మీలో ఎంతమందికి తెలుసు? అవునండి, మీరు విన్నది నిజమే. మన Puttur నగిరి బైపాస్ రోడ్లో కనవమిట్ట పరమేశ్వర మంగళం విలేజ్కి దగ్గరలో శ్రీ దక్షిణ కాళీ వారాహియమ్మన్ టెంపుల్ శక్తిపీఠం అయితే ఇక్కడ ఉందండి. ఈ టెంపుల్ డీటెయిల్స్కి వచ్చేసరికి ఈ టెంపుల్ అయితే ఫార్టీ ఇయర్స్గా అయితే ఇక్కడ ఉంది. సో ఈ టెంపుల్ అందరికీ కాళీమాత టెంపుల్గా అయితే తెలుసు. కానీ ఫైవ్ ఇయర్స్ ముందు ఇక్కడ వారాహి అమ్మని అయితే ప్రతిష్ఠించి పూజలు అయితే నిర్వహిస్తున్నారు. సో ప్రతి సంవత్సరం వారాహి అమ్మ నవరాత్రులు అయితే ఇక్కడ ఘనంగా జరుపుతూ ఉంటారు. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా వారాహి అమ్మ నవరాత్రులు అయితే జరుపుతున్నారు. జూన్ ఇరవై ఆరు నుండి జూలై నాలుగు వరకు తొమ్మిది రోజుల పాటు ఈ నవరాత్రులు అయితే జరుపుతున్నారు. సో ప్రతిరోజు ఉదయం పది గంటలకు వారాహి అమ్మ హోమం, అర్చన, మహా ఆరతి లాంటి పూజా కార్యక్రమాలు అయితే ఇక్కడ జరుపుతూ ఉన్నారు.
శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. puttur గ్రామ ప్రజలందరికీ, పరిసర ప్రాంత ప్రజలందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సర ఆషాఢ గుప్త నవరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, సాధారణంగా అందరికీ నవరాత్రి అంటే గుర్తొచ్చేది శరన్నవరాత్రి మాత్రమే. దసరా, నవంబర్ ఆ టైంలో వచ్చేటువంటి నవరాత్రి మాత్రమే చెప్తారు. కానీ శాక్తేయంలో నాలుగు నవరాత్రులుగా పేర్కొనబడి ఉంది. మొదటిది మాఘమాసం ప్రారంభం నుంచి వచ్చేటువంటి శ్యామలా నవరాత్రులు, రెండు ఉగాది సమయంలో ఉగాది రోజు నుంచి వచ్చేటువంటి లలితా నవరాత్రి, ఆ తర్వాత ఇప్పుడు ఆషాఢ మాస ప్రారంభం నుంచి వచ్చేటువంటి ఆషాఢ నవరాత్రి, ఆ తర్వాత శరన్నవరాత్రి అనేటువంటి ఈ నాలుగు నవరాత్రులు శాక్తేయంలో విశేషంగా చెప్పబడి ఉంది. అందులో ఇప్పుడు మనం మూడవ నవరాత్రి అయినటువంటి ఆషాఢ నవరాత్రి, దీన్నే వారాహి నవరాత్రి అని కూడా అంటాం. ఈ నాలుగు నవరాత్రుల్లో రెండు నవరాత్రులు గుప్త నవరాత్రులుగా పేర్కొనబడ్డాయి. గుప్త నవరాత్రులు అంటే సీక్రెట్ నవరాత్రి, రహస్య నవరాత్రి అని కాదు అర్థం. ఆ దేవత యొక్క మంత్రాన్ని, ఆ దేవత యొక్క పూజని గుప్తంగా చేయడం, గోప్యంగా చేయడం. అంటే హంగులు ఆర్భాటాలు లేకుండా నేను వారాహి పూజ చేస్తున్నా, నేను ఆ, ఆ వ్రతం చేస్తున్నా, నేను ఈ దీక్ష చేస్తున్నా అని హంగులు ఆర్భాటాలు కాకుండా ఎవరికి వారు మనసులో గుప్తంగా గోప్యంగా చేసుకోవాలి ఈ ఆషాఢ నవరాత్రి. అదేవిధంగా మాఘమాసంలో వచ్చేటువంటి శ్యామలా నవరాత్రి. అదేవిధంగా వారాహి దగ్గరికి వస్తే అందరూ ఇప్పుడు చాలామంది చూసే ఉంటారు యూట్యూబ్లో, వారాహి దేవత ఉగ్రదేవత, ఇంట్లో పూజించకూడదు, ఆ, తీవ్ర దేవత పూజించకూడదు, పగులు పూజించకూడదు అనేటువంటిది ఒక బర్నింగ్ ఇష్యూ. పగులు ఎందుకు పూజించకూడదు అని అందరూ అనుకుంటున్నారంటే, కాశీలో ఉగ్రవారాహి దేవి ఆలయం పగుల్లో మూసివేస్తారు. కేవలం ఉదయం నాలుగు నుంచి ఒక ఎనిమిది తొమ్మిది వరకు మాత్రమే తెరుస్తారు. కనుక ఎవరు కూడా పగులు వారాహి దేవతను పూజించకూడదు అనేటువంటి ఒక అసత్యపు, ఆ, ప్రచారం అనేటువంటిది ఈ సోషల్, ఆ, మీడియాలో జరుగుతుంది. దీనికి కారణం భక్తులందరూ తెలుసుకోవాల్సింది ఏమంటే, కాశీలో ఎందుకు ఉగ్రవారాహి ఆలయాన్ని ఉదయం మూసివేస్తున్నారు అంటే, వారాహి దేవి యొక్క రూపాలలో వజ్రవారాహి అనేటువంటిది మహోగ్రమైనటువంటి తీవ్రమైనటువంటి రూపం. కాశీలో ఉన్నటువంటి వారాహి వజ్రవారాహి. ఆమె శక్తిను ఆమె శక్తి ఈ మానవ శరీరం అనేటువంటిది తట్టుకోలేదు కనుక అక్కడ ఆలయాన్ని మూసివేస్తున్నారు. మహావిష్ణువు యొక్క దశావతారాల్లో లక్ష్మీ నృసింహస్వామి అవతారం మహోగ్రమైనటువంటి రూపం, ఉగ్రమని చెప్పకూడదు, మహోగ్రమైనటువంటి రూపం. అదేవిధంగా రామావతారం, కృష్ణావతారం తీసుకుంటే ఎంతో సాత్వికమైనటువంటి రూపం. అదేవిధంగా వారాహి యొక్క రూపాల్లో, తత్వాల్లో మహోగ్రమైనటువంటి రూపాలు ఉన్నాయి, చాలా సాత్వికమైనటువంటి రూపాలు ఉన్నాయి. కాబట్టి ప్రజలంతా గ్రహించాల్సింది ఏమంటే, వారాహి అంటే ఏదో తీవ్ర దేవత, ఇంట్లో పూజించకూడదు, ముఖ్యంగా పగలు పూజించకూడదు, రాత్రి మాత్రమే పూజించాలి అని చెప్పడం ఇది ఒక కేవలం అభూత కల్పన మాత్రమే. ఇంకొక విషయం, రాత్రి మాత్రమే పూజించాలి అని చెప్పి చెప్తున్నారు. అవును, నిజానికి రాత్రి మాత్రమే పూజించాలి. ఇది ఎక్కడ తెలుపబడి ఉందంటే బ్రహ్మాండ పురాణంలో, వారాహి తంత్రంలో, అదేవిధంగా లలితోపాఖ్యానంలో, వీటిలో తీసుకుంటే వారాహి యొక్క పూజా విధి విధానాలు అనేటువంటిది స్పష్టంగా తెలుపున్నారు. అయితే అందులో రాత్రి వేళ అంటే చంద్రోదయం తర్వాత వారాహి ఉపాసన యొక్క ప్రత్యేకతను తెలుపున్నారు. అక్కడ ఎవరికి చెప్పారంటే ఉపాసకులకి. వారాహి యొక్క ఉపాసకులు అనేటువంటి వారు మూల మంత్రాలను జపిస్తుంటారు, మూల మంత్రాలను చేస్తుంటారు. ప్రతి ఒక్క దేవతకు సంబంధించినటువంటి ఆ మూల మంత్రానికి కొద్దిగా లక్షణం, కొన్ని లక్షణాలు అనేటువంటివి ఉంటాయి. అదేవిధంగా వారాహి యొక్క మూల మంత్రానికి చంద్రోదయం తర్వాత అంటే రాత్రి వేళలో జపించాలి అనేటువంటిది నియమం అనేటువంటిది అక్కడ తెలపబడింది వారాహి తంత్రంలో కానీ, బ్రహ్మాండ పురాణంలో కానీ, లలితోపాఖ్యానంలో కానీ. భక్తులు వీటిని ఉద్దేశించి వారాహి పూజ రాత్రి మాత్రమే చేయాలి, పగలు చేయకూడదని చెప్పి భయభ్రాంతులు లోనవుతుంటారు. అటువంటిది ఏమీ లేదు. వారాహి అంటే ప్రేమ, మాతృ ప్రేమకు నిర్వచనం వారాహి. కావున ఇక్కడ Puttur Nagari bypass stone crusher point దగ్గర వెలిసినటువంటి శ్రీ దక్షిణ కాళీ శక్తిపీఠంలో వెలసిన వారాహి అమ్మవారి ఆలయంలో ఈ ఆషాఢ గుప్త నవరాత్రులు అనేటువంటిది చాలా అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. మేము శ్రీ విద్యోపాసకులము. చెన్నై భాస్కర్ ప్రకాష్ ఆశ్రమంలో శ్రీ విద్యోపాస శ్రీ విద్యోపాసన చేస్తుంటాము. మమ్మల్ని ఇక్కడ వారాహి అమ్మవారి ఆలయానికి వచ్చి అమ్మవారి నవరాత్రి చేయమని గత సంవత్సరం పిలిచారు. గత సంవత్సరం వచ్చాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా పిలిచారు, పిలవడం జరిగింది, అందుకని వచ్చాము. ఈరోజు పంచమి దేవి పంచమి వారాహిదేవి ఎప్పుడు ఆవిర్భవించిందంటే ఆషాఢ మాస శుద్ధ పంచమి రోజు వారాహి దేవత ఆవిర్భవించింది. అటువంటి ఎంతో మహోత్కృష్టమైనటువంటి పర్వదినం ఇవాళ. ఇవాళ రాత్రి విశేషమైనటువంటి వారాహి హోమం ఉంటుంది, అభిషేకం ఉంటుంది. ఈ రోజు నుంచి ప్రతిరోజు కూడా చివరి నవమి రోజు వరకు కూడా ప్రతిరోజు వారాహి అమ్మవారికి వారాహి యంత్ర ఆవరణార్చన అనేటువంటిది సాయంత్రం ఆరు గంటలకు జరుగుతుంది. ఏడు గంటలకి హోమం జరుగుతుంది. ఎనిమిది గంటలకి మహాభిషేకం జరుగుతుంది. ఇక్కడ ఈ ఆలయంలో నేను గత సంవత్సరం నుంచి కూడా చాలాసార్లు ఇక్కడ రావడం జరిగింది. పంచములకి, అమావాస్య, పౌర్ణములకి హోమం చేయడానికి పిలిచినప్పుడు ప్రతిరోజు కూడా మధ్యాహ్నం ఈ హైవేలో అన్న సంతర్పణ, అన్న సమారాధన అనేటువంటిది ఏ రోజు ఎంత ఎండకాయని వానకాయని ఎటువంటి ఆటంకం లేకుండా నిరంతరంగా వాళ్ళు కొనసాగిస్తున్నారు. సో దీనికి మన పరిసర ప్రాంతం వాళ్ళందరూ కలిసి దీన్ని యథావిధిగా కొనసాగించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా వారాహి యొక్క అనుగ్రహానికి అందరూ పాత్రులు కావాలని ఇక్కడికి వచ్చి అమ్మవారిని మనసారా మనస వాచ కర్మన అమ్మవారిని స్మరించి ధ్యానించి అమ్మవారి సేవల్లో పాల్గొని అమ్మవారి కృపా కటాక్షాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః.
நம்ம கோயில் நாற்பது வருஷமாக இருக்குது. தட்சிணகாளியம்மன் சக்தி பீடம். நாங்கள் வந்து இங்கே பதினெட்டு வருஷமாக நல்லா நல்லா அழகாக செஞ்சுக்கிட்டு இருக்கோம் அம்மாவுக்கு பூஜைலாம். இப்போ பத்து நாளைக்கு நவராத்திரி உற்சவம் நடந்துக்கிட்டு இருக்கு, வராகி இது. இதில் பக்தர்கள் அனைவரும் கலந்து கொள்ளணும்.
పౌర్ణమి అమావాస్య ఎక్సలెంట్గా వాళ్ళ కావాల్సిన కోరికలను తీర్చే భక్తులకు సంబంధించిన విషయాలు ఆయన ద్వారా అన్ని విషయాలు జరుగుతూ ఉన్నాయి. కానీ ఒకటే ఒకటి పుత్తూరుకి నగిరికి మధ్యలో ఉన్న దానివల్ల కొంచెం అవగాహన చాలా తగ్గింది. కానీ ఆ వరాహి యొక్క శక్తి ఈరోజు బ్రహ్మాండంగా భక్తులు అత్యధికంగా రావడం, వాళ్ళ కోరికలు కూడా ఆ రోజుటికి ఆ రోజే తీరడం, మరి ల్యాండ్ విషయంలో చాలా మంది వచ్చి కోరుకున్న వాళ్ళకంతా ఈడ చాలా బ్రహ్మాండంగా వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి ఆమెకి సేవ చేస్తున్నారు. మీకు ఏం కావాలన్నా వాళ్ళు వచ్చి మీకు చేస్తున్నాము, మీ సేవ మాకు అమ్మవారి సేవ కావాలి, మాకు ఇవ్వండి అనే విధంగా ప్రతి ఒక్క భక్తుల్లోనూ మంచి ఒక సేవాభావం వస్తూ ఉంది. ఆ తల్లి వాళ్ళతో కూడా వెళ్ళి వాళ్ళ యొక్క సమస్యలు ఆమె కళ్ళు కనబడకపోయినా కూడా ఆమె యొక్క సేవలు ఆ యొక్క భక్తుల యొక్క కోరికలను వెంట వెంటనే తీరుస్తూ ఉంది. ఇలాంటి శక్తివంతమైన వరాహి టెంపుల్ మన puttur సమీపంలో, నగిరి సమీపంలో ఉండడం చాలా అరుదుగా మనకు తెలియదు. కానీ.